వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో అయోధ్య శ్రీ బాలరామ మందిర్ దర్శన్ అభియాన్ పైన బీజేపీ నాయకులు సమావేశం నిర్వహించారు. సమావేశంలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ విశ్వగురు స్థానాన్ని సంపాదించారన్నారు. ఆర్థిక మాంద్యంతో అగ్రరాజ్యం అమెరికా కూడా సతమతమవుతున్న వేళ నరేంద్ర మోదీ పాలనలో భారతదేశంలో ఆర్థిక మాంద్యాన్ని తట్టుకోగల శక్తి కలిగే విధంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నారని తెలిపారు. బాల్క సుమన్ సంస్కారం లేకుండా అడ్డదిడ్డంగా ప్రభుత్వంపై విమర్శ చేయడం తగదన్నారు. రాజకీయాల్లో హుందాతనం తగ్గిపోయిందని, ఇలాంటి వ్యక్తులు భారతదేశాన్ని పాలించే ఆలోచన పెట్టుకుంటున్నారని అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ భారీ మెజార్టీతో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం విమర్శల్ని ప్రధాన ఎజెండాగా పెట్టుకోకుండా పరిపాలన వైపు, అభివృద్ధి వైపు అడుగులు వేయాలని హితవు పలికారు.
రామ మందిరలో బాలరాముని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి ప్రజలు అక్కడ దర్శనార్థం వెళ్ళడం జరిగింది. తెలంగాణ నుండి నిన్నటి రోజు సికింద్రాబాద్ నుంచి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ బయలుదేరుతుంది. ఒకరోజు అక్కడ, ఒకరోజు ఇక్కడ, ఇలా మొత్తము ఒక ముప్పై రెండు ట్రైన్లు బయలుదేరుతాయి. ప్రతిరోజు ఈ రామభక్తులు వెళ్ళి ఆ మహాప్రభు శ్రీరామచంద్ర మహారాజ్కి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఒక చిన్న సమస్య కూడా రాకుండా ఆర్థికంగా ఎదుగుతూ పోతున్నటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశానికి గౌరవ నరేంద్ర మోడీ గారి కన్నా ఇంకా ఎక్కువ అర్హత ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు చూపించండి, మాట్లాడండి. ఆ మాటలు కాదు, చేతల్లో కూడా చూపించే ప్రయత్నం చేయండి. అంతేగాని విమర్శలు చేస్తూ పోతున్నారు. ఒకరేమో ప్రభుత్వాన్ని గులగొడతారా అంటే ఎవరన్నారో అర్థం కాదు. గులగొడతారా, గులగొట్టిన వాడికి చెట్టుకు కట్టేసి తొండలు విడవాలని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇంకా ఇవాళ ఎంపీగా ఉన్నా అనుకుంటున్నారో ఎమ్మెల్యేగా ఉన్నా అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఇవాళ ఆయన మాట్లాడుతున్నారు. పోనీ కనీసం సభ్యతా సంస్కారం రాజకీయాల్లో హుందాతనం వస్తుంది అనుకుంటే మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ గారు ఇవాళ మాట్లాడినటువంటి వార్త మీరు అందరూ వినే ఉంటారు. ఇలాంటి అసభ్య పదజాలం ఉపయోగించే రాజకీయ నాయకులకు ఫస్ట్ ఉద్వాసన పలకాల్సింది ప్రజలు. ఇవాళ మనం మాట్లాడే మాటకు విలువ లేకుండా సమాజానికి మనం ఏమి రేపటి భవిష్యత్ తరాలకు ఏం తెలియజేస్తున్నాం అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.